హలో నమస్తే, నేను journalist YNR. Hyderabad central university భూముల వివాదానికి సంబంధించి తెలంగాణలో జరుగుతున్న రచ్చ చూస్తున్నాం. ఈ భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి వీల్లేదు, ఈ భూముల్ని ఇలాగే ఉంచాలి అని అక్కడ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఈ భూములు హెచ్సియుకి సంబంధించినవి, వీటిని వేలం వేయడానికి వీల్లేదు, ఈ భూములను స్వాధీనం చేసుకోవడానికి వీల్లేదు అంటూ హెచ్సియు విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. సో హెచ్సియు విద్యార్థులు చేస్తున్న ఆందోళన, హెచ్సియు యాజమాన్యం చెప్తున్న మాట ఏంటంటే, ఆ భూములు మావి, యూనివర్సిటీకి సంబంధించినవి, వాటిని ప్రభుత్వం ఎలా వేలం వేస్తుంది అని, వాటిని ప్రభుత్వం ఎలా స్వాధీనం చేసుకుంటుంది అని. దీనికి ప్రభుత్వం చెప్తున్న సమాధానం, 2004లోనే ఈ భూముల్ని హెచ్సియు ప్రభుత్వానికి ఇచ్చేసింది. 2004లోనే శేర్లింగంపల్లి పరిధిలోని 25వ సర్వే నెంబర్లో ఉన్న 530 ఎకరాలకు పైగా ఉన్న భూమిని హెచ్సియు ప్రభుత్వానికి స్వాధీనం చేసింది. దీనికి కాంపెన్సేషన్గా గోపన్పల్లిలోని 36, 37 సర్వే నంబర్లలో ఉన్న భూమిని, దాదాపు 300కు పైగా ఎకరాల భూమిని ప్రభుత్వం హెచ్సియుకి ఇచ్చింది అనేది ప్రభుత్వం నిన్న టీజీఐఐసి రిలీజ్ చేసిన పత్రాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. సో గతంలో హెచ్సియు నుంచి తీసుకున్న భూమిని ఐఎంజీ భారత్కి అప్పటి ప్రభుత్వం, అప్పటి చంద్రబాబు నాయుడు సర్కార్ కేటాయించింది. ఈ సర్కార్ ఈ భూములు కేటాయించిన తర్వాత భూములు తీసుకున్న ఐఎంజీ వాళ్ళు ఆ తర్వాత భూముల్లో ఎలాంటి యాక్టివిటీ చేయకపోవడం కారణంగా 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి సర్కార్ ఆ భూములు కేటాయింపులను రద్దు చేసింది. దీనిపైన ఐఎంజీ కోర్టుకు వెళ్ళింది. కోర్టులో కేసు నడుస్తుంది. ఇటీవల ఆ కేసుకు సంబంధించి మేము చాలా సీరియస్గా తీసుకుని, పర్సనల్గా తీసుకుని, ఉద్దండులైన లాయర్ని పెట్టి కేసును గెలిచి ప్రభుత్వానికి భూమిని తీసుకొచ్చాం. ఆ భూమిలో ఇప్పుడు అక్కడ మేము ఇండస్ట్రీస్ రాబోతున్నామంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో ఇది వివాదం. ఆ భూమి గతంలో హెచ్సియు మాకు ఇచ్చేసింది, ప్రభుత్వానికి ఆ భూమిని ఇచ్చేసింది కాబట్టి ఆ భూమి కేసులో ఉంటే మేము కొట్లాడి ఈ భూమిని తీసుకొచ్చాం, ఆ భూమిని ఇప్పుడు వాడుకునే రైట్ ప్రభుత్వానికే ఉంటుంది అనేది ప్రభుత్వం చెప్తున్న మాట. సో గతంలో ఈ భూమికి బదులు కాంపెన్సేషన్గా ఇచ్చిన భూమి సంగతి ఏంటి అనే చర్చ రావట్లేదు. ఆ భూమి నిజంగానే హెచ్సియు తీసుకుందా? గతంలో గోపనపల్లిలోని 36, 37 సర్వే నెంబర్లో ఉన్న 191, 205 ఎకరాలకు సంబంధించిన భూమిని ప్రభుత్వం హెచ్సియు తీసుకుందా లేదా అనే దానికి సంబంధించిన క్లారిటీ రాలేదు. హెచ్సియు కనుక గతంలో ఆ భూమిని తీసుకుని ఉంటే హెచ్సియు ఈ భూమిని ప్రభుత్వానికి ఇవ్వడానికి ఒప్పుకున్నట్లుగానే భావించాలి. సో అలా ఇచ్చినట్లుగా తీసుకున్నట్లుగా అప్పటి అధికారుల సంతకాలతో కూడిన డాక్యుమెంట్స్ని కొన్ని ప్రభుత్వం రిలీజ్ చేస్తోంది. సో ఇప్పుడు హెచ్సియు విద్యార్థులు, హెచ్సియు యాజమాన్యం మాత్రం ఆ భూమి కేటాయింపులు గతంలోనూ జరగలేదు, పూర్తిగా హెచ్సియుకి సంబంధించిన భూములేనన్న విషయాన్ని చెప్తూ వస్తున్నారు. ఇటీవల ఈ భూములు తాము స్వాధీనం చేసుకునే సందర్భంలో 2024 జూన్ నుంచి యాక్టివిటీ జరుగుతోంది. 2024 జూన్ నుంచి యాక్టివిటీ జరుగుతోంది. రకరకాల సందర్భాల్లో కరస్పాండెన్స్ జరిగింది మాకు హెచ్సియుకి, అక్కడ రెవెన్యూ అధికారులకి. జాయింట్ సర్వే కూడా జరిగింది. జాయింట్ సర్వే కూడా జరిగిన తర్వాతనే 400 ఎకరాలకు సంబంధించిన భూమిని మేము మార్క్ చేశాము. ఆ తర్వాతే ఇప్పుడు మేము ఇక్కడ చదును చేస్తున్నామంటూ ప్రభుత్వం చెప్తోంది. హెచ్సియు అధికారుల అనుమతితోటే, హెచ్సియు అధికారుల పర్యవేక్షణలోనే వాళ్ళకు కూడా వాళ్ళ నాలెడ్జ్లో ఉంచే మేము సర్వే చేశామని చెప్తోంది.
సో హెచ్సియు అధికారులు ఏమో మాకు అసలు సర్వే చేసిన విషయమే తెలియదు, మమ్మల్ని అడగలేదు, మాకు సంబంధం లేదు అని హెచ్సియు రిజిస్ట్రార్ ఓపెన్గా చెప్తున్నమాట. సో ఎవరు అబద్ధం చెప్తున్నారు? ప్రభుత్వం అబద్ధం చెప్తుందా? హెచ్సియు రిజిస్ట్రార్ అబద్ధం చెప్తున్నారా? సో ఇక్కడ ప్రభుత్వం మాదే భూమి అని అనుకున్నప్పుడు, ప్రభుత్వానికి భూమి హెచ్సియు గతంలోనే రాసి ఇచ్చేసినప్పుడు, ప్రభుత్వం చెప్తున్న మాట ప్రకారం చూసినా ఇప్పుడు మళ్ళీ హెచ్సియుకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయాలి? జాయింట్ సర్వే చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? హెచ్సియుతో కరస్పాండెన్స్ ఎందుకు వచ్చింది మీకు ప్రభుత్వానికి? భూమి మీదే కదా, మీ భూమి మీరు అక్కడ గవర్నమెంట్ భూమిని సర్వే చేసుకోవడానికి హెచ్సియు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇన్ఫర్మేషన్ ఇచ్చామని ఎందుకు చెప్తున్నారు? అంటే ఆ భూమి గతంలో హెచ్సియుదో లేకపోతే హెచ్సియుతో ఏమైనా రిలేషన్ ఉందని మీరు కూడా కమిట్ అవుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ అక్కడ విద్యార్థులు చేస్తున్న ఆందోళన పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మొత్తం వివాదానికి కారణమవుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ రావడానికి ముందు, వచ్చిన తర్వాత చెప్పిన మాట, తెలంగాణకు మేము స్వేచ్ఛనిస్తున్నాం, తెలంగాణలో స్వేచ్ఛ లేకుండా పోయింది 10 ఏళ్ల కాలంలో, ఆ స్వేచ్ఛను మేము ఇస్తున్నాం అని. సో యూనివర్సిటీ విద్యార్థులు వాళ్ళ యూనివర్సిటీలో ఒక అంశానికి సంబంధించి ఆందోళన చేసుకునే స్వేచ్ఛ కూడా లేకుండా పోయిందా? డెమోక్రటిక్ ప్రాసెస్లో విద్యార్థులు అక్కడ నిరసన తెలిపే అవకాశం కూడా లేకుండా పోయిందా? విద్యార్థులు నిరసన తెలపడం తప్పైతే అర్ధరాత్రి ఓ 50-60 బుల్డోజర్లు యూనివర్సిటీ పక్కన అర్ధరాత్రి లైట్లు వేసుకుంటూ అక్కడ నెమళ్ళు జింకలు హాహాకారాలు చేస్తుంటే అక్కడ చదువు చేయాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుంది అని ఎవరికైనా అనిపిస్తుంది కదా అవి చూసినప్పుడు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట, అక్కడ గుంట నక్కలు కొంతమంది చేరారు తప్ప అక్కడ ఎలాంటి అడవి జంతువులు లేవు, వైల్డ్ యానిమల్స్ ఏమీ లేవు అని చెప్పారు. జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు జింక, ఇవి రెండు కూడా ఆ భూముల్లో ఉన్నాయి. ఈ భూములు చదును చేస్తున్న సందర్భంగా ఆ భూముల్లో వాటికి సంబంధించిన అరుపులు, ఆర్తనాదాలు, పరిగెత్తడాలు విజువల్స్తో చూసాం. సో ముఖ్యమంత్రి చెప్పిన మాట అబద్ధం అనే విషయం దాంతో తేలిపోయింది. దాంతోపాటు స్వేచ్ఛ గురించి మాట్లాడారు. విద్యార్థులను, మహిళలను, గర్ల్స్ని కాళ్ళు చేతులు పట్టుకుని ఈట్ చేస్తూ పోలీస్ వాహనాల్లో వేస్తున్న దృశ్యాలు చూసిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇస్తానని చెప్పిన స్వేచ్ఛ ఇదేనా అని ఎవరికైనా అనుమానం కలుగుతుంది కదా. ఏ రకమైన స్వేచ్ఛని మీరు ఇస్తున్నారు? ఏ రకమైన స్వేచ్ఛని లాగేసుకుంటున్నారు? తమ యూనివర్సిటీ భూములు తీసుకోవద్దు అంటూ అక్కడ విద్యార్థినులు, విద్యార్థులు ఆందోళన చేయడం ఎలా తప్పు అవుతుంది?
అవి యూనివర్సిటీకి సంబంధం లేని భూములే అయితే ప్రభుత్వం అధికారులు అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడి అటువంటి ఒక మెకానిజం ఉంది కదా, డెమోక్రటిక్ ప్రాసెస్ ఉంది కదా, కన్విన్స్ చేయొచ్చు కదా. అంత అర్జెంటుగా ఈ రోజుకి ఈ రోజు రాత్రికి రాత్రి బుల్డోజర్లు పంపించాల్సిన అవసరం ఏంటి? ఓ పక్క ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ల సర్కారు అంటూ బుల్డోజర్లు ఇళ్ల మీదకి పంపిస్తున్నారు అంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తూ వచ్చింది. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇలా ఎలా చేస్తారు అని. సరే, ఇక్కడ మీరు చేస్తుంది ఏంటి? మీరు చేస్తుందని ఎలా సమర్థిస్తారు మీరు? భూముల్ని ప్రాపర్గా తీసుకునే మెకానిజం ఒకటి ఉంది కదా. మీరు ఆల్టర్నేటివ్ భూములు ఇచ్చేసారు, ఇదిగో మాది అని చెప్పి కన్విన్స్ చేయొచ్చు కదా. ఆ డాక్యుమెంట్ ఉంది కదా. 4 రోజులు 5 రోజులుగా ఈ గొడవ అంతా జరుగుతుంటే తీరిగ్గా ఇప్పుడు ఏదో ఒక సమాధానం చెప్పి వదిలేస్తే ఎలా? నిరంకుశంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఇంప్రెషన్ కలిగిస్తే ఎలా? ఎన్నికల కంటే ముందు స్వేచ్ఛగా కాంగ్రెస్ నాయకులు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళే పరిస్థితి ఉంది, ఈరోజు ఉందా? లేకపోవడానికి కారణం ఎవరు? కొద్ది రోజుల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలపైన నిషేధం విధించారు. తాజాగా అక్కడ సదస్సులు ఇన్ హౌస్ హాల్స్లో సదస్సులు పెట్టుకోవడం పైన కూడా నిషేధం విధించారు. సో స్వేచ్ఛ ఎవరికి ఉంది? స్వేచ్ఛ ఎవరికి లేకుండా చేస్తున్నారు? ఉస్మానియా యూనివర్సిటీకి స్వేచ్ఛగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళే పరిస్థితి ఎందుకు లేకుండా పోయింది? రోహిత్ వేముల మరణం తర్వాత రాహుల్ గాంధీ నెలలో 2 సార్లు అక్కడికి వచ్చారు, మీటింగ్ పెట్టారు, మాట్లాడారు. ఈరోజు రాహుల్ గాంధీ హెచ్సియుకి వచ్చే ధైర్యం చేయగలరా? రాహుల్ గాంధీ హెచ్సియుకి రాలేని పరిస్థితిని కల్పించింది ఎవరు? స్వేచ్ఛనిస్తానని చెప్పిన కాంగ్రెస్ సర్కార్ కాదా? ఇది జర్నలిస్టులుగా బయట నుంచి చూస్తున్న వాళ్ళుగా మేమంతా మాట్లాడుతున్నాం. దీనికి నిజంగా ప్రభుత్వం వైపు నుంచి ఆన్సర్ ఉంటే ఏంటో రావట్లే, ఇప్పుడు ప్రాపర్గా చెప్పట్లా. ప్రభుత్వం అలాంటి జర్నలిస్టులకు, రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, పర్యావరణవేత్తలకు మాత్రమే కాదు, మీ పార్టీకి సంబంధించిన క్యాడర్కు సమాధానం చెప్పండి. ఎన్ఎస్యుఐ విద్యార్థులు హెచ్సియులో ఆందోళన చేస్తున్నారు సార్. మీ పార్టీకి సంబంధించిన అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ విద్యార్థులు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు, మీరు చేస్తున్న అరెస్టులను తప్పుపడుతున్నారు, మీరు అక్కడ బుల్డోజర్లు పెట్టడాన్ని తప్పుపడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో తీసుకొస్తామని చెప్పారు. ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు హెచ్సియుకి. ఇందిరాగాంధీ హెచ్సియు కేటాయించిన భూముల్ని ఇందిరమ్మ రాజ్యంలో బలవంతంగా లాగేసుకుంటున్నారు, గుంజేసుకుంటున్నారు, విద్యార్థుల్ని ఈడ్ చేస్తున్నారు, కాళ్ళు చేతులు బట్టి లాగేస్తున్నారు.
What are you doing, madam? What is this? What is this? What are you doing here? This is a campus. What are you doing here?
ఇది ఏ రకమైన ఇందిరమ్మ రాజ్యం అవుతుంది? ప్రభుత్వం తప్ప, విద్యార్థులు తప్ప, హెచ్సియు తప్ప తేలుతుంది. కన్విన్స్ చేయొచ్చు, ఎవరు ఏంటి ఏం జరిగిందనేది చెప్పొచ్చు. బట్ అది చెప్పుకునే అవకాశం కూడా లేకుండా, అటువంటి డైలాగ్ కూడా లేకుండా, అటువంటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ కూడా లేకుండా వ్యవహరిస్తున్న తీరుని ఏ రకంగా ప్రభుత్వం సమర్థించుకుంటుంది?
దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు పర్యావరణం. హైదరాబాద్ అంటేనే చాలామంది హైదరాబాద్లో ఉండడానికి ఇష్టపడతారు. నార్త్ ఇండియాకి సంబంధించిన చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు హైదరాబాద్ అట్మాస్ఫియర్ నచ్చి ఇక్కడ ఉండడానికి ఇష్టపడతారు. హైదరాబాద్ లివబుల్ అట్మాస్ఫియర్ ఉన్న సిటీ, హైదరాబాద్ ఈకో చాలామందికి ఇష్టమైన ఏరియా, చాలామందికి నచ్చుతుంది ఇక్కడ ఉండడం. ఇక్కడ భౌగోళిక వాతావరణం అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండడానికి చాలామంది ఇష్టపడతారు. కారణం ఏంటంటే హైదరాబాద్లో గ్రీన్ బ్రీతింగ్ స్పేస్ దొరుకుతుంది, గ్రీన్ కవర్ ఎక్కువగా ఉంది. గ్రీన్ కవర్ మనం తీసుకొచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. గ్రీన్ కవర్ ఎందుకు ఉంది అంటే హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేకం హైదరాబాద్ కేంద్రంగా ఉన్నాయి. కొన్ని వందల వేల ఎకరాలు ఆ సంస్థల పరిధిలో ఉంది. ఆ సంస్థల చుట్టూ హైదరాబాద్ డెవలప్ అవుతూ వచ్చింది. ఆ సంస్థల్లో ఉండే గ్రీనరీ అలాగే ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ తీసుకున్నా, మీకు తార్నాక నుంచి ఉప్పల్ వరకు మొదలు పెడితే అనేక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు తీసుకున్నా, మిలిటరీ ఏరియా సికింద్రాబాద్ ఏరియాకి సంబంధించి తీసుకున్నా, HCU తీసుకున్నా, ఇలా అనేక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు వందల వేల ఎకరాల్లో విస్తరించున్న ప్రాంతం. ఆ ప్రాంతాలకు బయట కాంక్రీట్ జంగిల్ వచ్చింది తప్ప ఈ ప్రాంతాలన్నీ కూడా గ్రీన్ కవర్తో ఉన్నాయి. ఆ కారణంగానే కాస్త మనం ఇంకా పొల్యూషన్కి దూరంగా ఉంటున్నాం, పొల్యూషన్ లేకుండా బ్రతుకుతున్నాం, గ్లోబల్ వార్మింగ్కి దూరంగా బతుకుతున్నాం. సో అటువంటి గ్రీన్ కవర్ని లేకుండా చేస్తామంటే ఎట్లా? కొన్ని వందల వేల చెట్లను నరికేస్తామంటే ఎట్లా? గతంలో దామగుండం దగ్గర కేంద్ర ప్రభుత్వం ఒక ఏజెన్సీని పెట్టాలనుకుంటే డిఫెన్స్కి సంబంధించిన ఏజెన్సీని, ఆ రోజు కూడా పర్యావరణవేత్తలు చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. ఇది సరైంది కాదు అని చెప్పారు. అక్కడ వైల్డ్ లైఫ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. అనేక చెట్లు అక్కడ నష్టపోతున్నాం అని చెప్పారు. దానిపైన కూడా రకరకాల ఆందోళన జరిగినాయి. ఎవరో కొంతమంది అయినా దాన్ని సపోర్ట్ చేశారు. సరే, పర్యావరణానికి ఇబ్బంది కలుగుతున్నా దేశ రక్షణకు సంబంధించిన అంశం కాబట్టి, హైదరాబాద్లోని ఆ పర్టికులర్ ఏరియా ఒక స్ట్రాటజిక్ ప్రాంతం కాబట్టి అక్కడ పెడితే పర్వాలేదు అని కొంతమంది అయినా యాక్సెప్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఏంటి, ఇక్కడ అవసరం ఏంటి? ఇప్పటికే ఆ పక్కన వెస్ట్ ఏరియాలో FSA నిబంధనలు లేకపోవడం కారణంగా అనేక టవర్స్ కట్టేశారు. ఎక్కువ ఫ్యామిలీస్ అక్కడికి వచ్చేసాయి. జనసాంద్రత విపరీతంగా పెరిగింది. గ్రీన్ కవర్ తక్కువగా ఉంది. అటువంటి ప్రాంతంలో ఉన్న అద్భుతమైన ఎకో కల్చర్ని ఇంకా మనం డెవలప్ చేయకుండా దాన్ని డెస్ట్రాయ్ చేస్తామని ప్రభుత్వం ఉక్కుపాదంతో వ్యవహరించడం ఖచ్చితంగా సరైనది కాదు కదా. పైగా అక్కడ చెరువులు లేవు, యానిమల్స్ లేవు, నెమలు లేవు. మీరు మాట్లాడిన మాటలన్నీ అబద్ధం తెలుస్తుంది ఆ విజువల్స్ చూసినప్పుడు. వీలుంటే నేను అక్కడ విజువల్స్ కూడా ప్లే చేస్తున్నాను చూడండి.
అర్ధరాత్రి అక్కడ బుల్డోజర్లు వెళ్ళినప్పుడు నెమళ్ళ అరుపులు, జింకల పరిగెత్తడాలు, ఆ బుల్డోజర్లు పనిచేస్తున్న ప్రాంతంలోని చుట్టూ వాటర్ నిల్వ ఉన్న ప్రాంతం, చెరువులు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. అవన్నీ కనిపిస్తున్నప్పుడు మీరు చెప్పిన మాటలు అబద్ధాలని ప్రజలంతా అనుకునే ప్రమాదం ఉంది కదా, మీకు నష్టం కదా. పైగా 10 ఏళ్ల క్రితమే మనం జిహెచ్ఎంసి విస్తరణ తర్వాత, గ్రేటర్ హైదరాబాద్గా విస్తరించిన తర్వాత, హైదరాబాద్లో పాపులేషన్ విపరీతంగా పెరుగుతూ ఉన్న తర్వాత, హైదరాబాద్లో పొల్యూషన్కి దూరంగా హైదరాబాద్ని ఉంచాలని అనుకుంటున్న సందర్భంలో రింగ్ రోడ్డుకు లోపల ఉన్న <clears throat> పరిశ్రమలన్నింటినీ కూడా రింగ్ రోడ్డుకు దూరంగా తరలించేద్దామని చెప్పి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. కొన్ని వేల పరిశ్రమలు రింగ్ రోడ్ లోపల ఉన్నాయి, ఎక్కువ రెసిడెన్షియల్ ఏరియా అయిపోయింది రింగ్ రోడ్ లోపలంతా. సో ఈ పరిశ్రమలన్నింటినీ దూరంగా ఎక్కడికైనా తరలిస్తే బాగుంటుంది అని డిమాండు, అటువంటి కోరిక చాలామంది పర్యావరణవేత్తలు ప్రభుత్వాల ముందు పెడుతూ వస్తున్నారు. దానికి ప్రభుత్వాలు అంగీకరించాయి. పటాన్చెరువు ఆ ప్రాంతంలో ఉన్న అనేక పరిశ్రమల్ని అటు జహీరాబాద్ వైపు అటు తరలిస్తారని చెప్పి చెప్తూ వస్తున్నారు. చాలా పరిశ్రమలు బయటకు వెళ్ళిపోతున్నాయి కూడా. అటువంటి సందర్భంలో మీరు రింగ్ రోడ్ పక్కన లోపల 400 ఎకరాలు ఇప్పుడు కంపెనీలు పెడతామంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఉన్న కంపెనీలు తరలించాలి అని ఒక పక్క ఎన్విరాన్మెంట్ పైన కన్సర్న్ ఉన్న వాళ్ళంతా కోరుతూ ఉంటే, కొత్తగా మీరు ఇండస్ట్రీస్ తీసుకొచ్చి రింగ్ రోడ్ లోపల పెడతాం, దానికోసం 400 ఎకరాలు కేటాయిస్తాం, దానికోసం చెట్లన్నీ కొట్టేస్తాం, దానికోసం జింకలన్నింటినీ బయటికి పంపించేస్తాం, దానికోసం నెమలను చంపేస్తాం అంటే ఎట్లా? ఎలా సమర్థించుకుంటుంది ప్రభుత్వం దాన్ని? ఒకటి ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఇష్యూ, రెండు విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, మూడు హెచ్సియుతో వివాదం ఉందా లేదా, భూములు ఎవరు ఏంటి అని తేలాల్సిన అంశం. వీటన్నిటితో పాటు స్వేచ్ఛ అనేది లేకుండా చేస్తున్నారు. స్వేచ్ఛ మనుషులకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, జంతువులకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, పక్షులకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. స్వచ్ఛమైన గాలి పీల్చే హక్కు అధికారం హైదరాబాద్ నగరంలోని ప్రజలకు లేకుండా చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఈ అంశానికి సంబంధించి మరొక అర్థం కాని విషయం ఏంటి అంటే, సెంట్రల్ యూనివర్సిటీస్ అన్నీ కూడా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తాయి. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా తీసుకోజాలవు. అలాంటప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ భూములు అసలు రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి ఎలా వచ్చాయి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అప్పుడు ఎన్డీఏ సర్కారే ఉంది. ఆ సమయంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని తీసుకునే హక్కు కల్పించింది? అప్పుడు ఎందుకు ఆ భూములు ఇచ్చారు? సెంట్రల్ యూనివర్సిటీ భూములు కేంద్ర ప్రభుత్వం పరిధిలో కదా ఉంటాయి. అటువంటప్పుడు ఆ భూముల్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అసలు ఎలా తీసుకుంది? ఎలా దాన్ని అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సర్కారు ఎలా అలో చేసింది? అది నిజమే అయితే దానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆన్సర్ చెప్పాలి కదా. ఇప్పుడు హెచ్సిఈ భూములే అనుకుంటున్నప్పుడు హెచ్సిఈ భూములు వేలం వేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఎలా వచ్చింది, దాని వెనక ఏం జరిగింది అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. కేవలం విద్యార్థుల ఆందోళన పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా పర్యావరణం పాయింట్ ఆఫ్ వ్యూలో, వైల్డ్ యానిమల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, హైదరాబాద్ భవిష్యత్ అవసరాల పాయింట్ ఆఫ్ వ్యూలో, పరిశ్రమలన్నీ రింగ్ రోడ్డు బయట ఉండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ప్రభుత్వం ఈ అంశంపైన పునరాలోచన చేయకపోతే తమ పార్టీ, తమ నాయకత్వం చాలా ప్రాంతాలకు వెళ్లకుండా దూరం చేసుకుంటూ వస్తుంది తెలంగాణ కాంగ్రెస్ సర్కారు. ఈరోజు అశోక్ నగర్కి వెళ్ళే పరిస్థితిలో లేరు మీరు. ఇంతకుముందు నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఈరోజు అశోక్ నగర్కి వెళ్ళే పరిస్థితిలో లేరు మీరు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళే పరిస్థితిలో లేరు మీరు. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళే పరిస్థితిలో లేరు మీరు. ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడికి వెళ్ళాలన్నా దారులు మూసుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవిష్యత్తు కూడా ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి తప్పేం లేదు. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు మేము భేషజాలకు పోము అని. ఖచ్చితంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశంలో భేషజాలకు పోకపోవడం ఆయనకు, ఆయన సర్కారుకు, ఆయన పార్టీకి, ఆయన పార్టీ అధినేతకు మంచిది.